దయచేసి ఇప్పుడు మాట్లాడబోయే వాళ్ళు ఆయన ఆదర్శంగా తీసుకోవద్దు, సభ్యుల సహనాన్ని పరీక్షించొద్దు అని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు కొణతాల రామకృష్ణ గారు మాట్లాడారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. వారిని ఆదర్శంగా తీసుకోమంటారేమో అనుకున్నాం, చాలా సంతోషం అధ్యక్ష. వాస్తవానికి ఈరోజు మన ఆర్థిక శాఖ మంత్రి కేశవ్ గారు ప్రవేశపెట్టినటువంటి జిఎస్టి రెండు సంస్కరణల విషయమై చాలా ఆహ్వానించదగినటువంటి సంస్కరణ అధ్యక్ష. జనసేన పార్టీ తరఫున మేము పూర్తిగా స్వాగతిస్తూ ఇటువంటి సరళీకృత ఆర్థిక విధానాల్లో భాగంగా మొదట ఆర్థిక విప్లవం వ్యాట్ ట్యాక్స్తో దేశవ్యాప్తంగా ఒకటే ట్యాక్స్ స్ట్రక్చర్ ఉండే విధంగా ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చేయడం జరిగింది అధ్యక్ష. దానివల్ల చాలామంది మధ్యతరగతి వారికి చాలా మేలు జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ జిఎస్టీ వచ్చాక రెండవ దఫా సవరణలు చేసే కార్యక్రమాన్ని ఏదైతే తీసుకున్నారో, ముఖ్యంగా ఈ దేశంలో మనకు ఎక్కువ మధ్యతరగతి వాళ్ళు, అందులో జనాభాలో రెండు బై మూడో వంతు మీకు తక్కువ ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఈ జనరేషన్ బాగా ఉపయోగపడే విధంగా, మధ్యతరగతి బాగా ఉపయోగపడే విధంగా ఇన్ఫ్లేషన్లో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండటానికి ట్యాక్స్ రేట్లు అన్నీ కూడా తగ్గించడం అన్నది వాటిలో విపులంగా వెళ్ళదలుచుకోలేదు. శ్రావణ్ గారు చాలా విపులంగా చెప్పారు. ఇవి తగ్గించడం వల్ల అయితే అందరికీ చాలా మేలు జరిగేటువంటి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అయితే నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు pawan kalyan గారిని, ఆర్థిక శాఖ మంత్రి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, ఒకవైపు ప్రపంచంలోనే నాలుగవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపొంది మూడవ ఆర్థిక వ్యవస్థగా రూపొందేటువంటి సమయంలో ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం ఈ ప్రక్షాళన రెండవ ఆర్థిక విప్లవంగా ఇది ఒక పునాదిగా తీసుకోవాలి. గత ఏడాది అయితే నిర్మలా సీతారామన్ గారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రులు ఇన్కమ్ ట్యాక్స్ రేట్లు బాగా తగ్గించి మధ్యతరగతి వారికి వెసులుబాటు కలిగే విధంగా ట్యాక్స్ స్ట్రక్చర్ బాగా మార్పు చేయడం జరిగింది. మన రాష్ట్రానికి వరకు వస్తే మనం ఈ ఏడాది అయితే జిఎస్డిపి సుమారు పది పాయింట్ ఐదు శాతం ఈ ఫస్ట్ క్వార్టర్లో ఏప్రిల్ నుంచి జూన్ వరకు మనం నమోదు చేసుకున్నాం. గత ఏడాది కంటే సుమారు ఒకటి పాయింట్ ఏడు శాతం అదనంగా మనం జిఎస్డిపి రేటు పెరిగింది, గ్రోత్ రేటు.
గత కేంద్రంలో దేశవ్యాప్తంగా చూస్తే జీడిపి ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం ఉంది. అంటే దేశ గ్రోత్ రేటు కంటే ఈ రాష్ట్ర గ్రోత్ రేటు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక విచ్ఛిన్నమైపోయినటువంటి ఈ రాష్ట్రానికి ఇటువంటి గ్రోత్ రేటు తీసుకురావడం అన్నది సామాన్యమైన విషయం కాదు. దీని వెనక కృషి, ప్రభుత్వం కృషి, కూటమి ప్రభుత్వం కృషి చాలా ఉంది.